కేసీఆర్ సైన్యం ఇది, కేటీఆర్ సైన్యం ఇది అవుతుందా? పందుల గుంపు వచ్చినట్టు వచ్చారు. సింగిల్ గా రసమయి ఎక్కడ సింహం లాగా నిలబడ్డాడు నిన్న రా అని చెప్పిన. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, నేను దయచేసి నేను మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీతోని కాదు వ్యక్తిగత నిజంగా చెప్తా ఉన్నా, మీ కార్యకర్తలను చూసి నాకు జాలేసి వదిలేసిన నేను మిమ్మల్ని. మీకు అది కూడా చెప్తా ఉన్నా, జాలి అనిపించింది నాకు. మీకు నాకేం కొట్లాటుంటుంది పాపం, పని చేసుకొని బతికేటోళ్ళు, మోమాటానికి వచ్చిన వాళ్ళు, ఓడు తాగి తీసుకొచ్చిన వాళ్ళు. కొంతమంది చూసినా కదా నిన్న పైసలు ఇచ్చి రారా బై రాంగా ఏమైనా చూసుకుంటా అంటే కొంతమంది వచ్చిర్రు, నాకే ఫోటోలు పెట్టిర్రు చాలా మంది. అన్న ఏమనుకోకే ఇక ఇది ఎక్కించుకొచ్చింది అన్న, నేను ప్రామిస్ చెప్తా ఉన్నా, నిజంగా చెప్తా ఉన్నా. ఇక నా ఫోటోలు కావాలంటే మీకు ఫోన్లతో సహా ఇస్తా, ఎంతమంది అంటే అంతమంది వాళ్ళే. మాకేం చేసినావు అన్న, మంచి చేసినావు కదన్నా, నా చెల్లె లగ్గమయ్యేటప్పుడు చెక్కిచ్చిపోయినావు, మా తాతకు ఇది ఇచ్చినావు అన్న, నీతోని మాకేముంటది, ఏదో ఇక అందులో ఉంటాయి మనది కొన్ని ఉంటాయి, లైట్ పురుగులు ఉంటాయి. వాళ్ళందరూ నేను ఎవడైతే ముంగట్లు పడ్డాడో వాళ్ళందరూ నాది తిన్నోళ్ళే, నేను పోతే తాగినోళ్ళే. నేను వంద శాతం చెప్తా ఉన్నా. ఇప్పుడు నాది పట్టుకున్నారు వాళ్ళు, నాది పట్టుకున్నారు. ఇప్పుడు ఇది ఇది పవర్ లేదని పవర్ది పట్టుకున్నారు అటు పోయి, అంతే అంతే తప్ప దానిలో ఏమీ లేదు. కనీసం ఉండాలి కదనే వచ్చినప్పుడు ఎవరింట్లో అన్నం తినమో ఆ ఇంటి మీద రాలేయడానికి వస్తారా మీరు? ఏం ఏం ఏందా ఏం సంస్కారమే మీది? రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, ఎవరి పార్టీకి వాడు జెండా మోస్తాడు. కానీ ఈ కల్చర్ మంచిలేదు. మన మానకొండూరులో చాలా మంది అంటున్నారు ఇది ఎన్నడూ చూడలే కదనే మనం ఇట్లాంటి కల్చర్ను అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉన్నారు. నేను నేను ఒక్కటే చెప్తున్నా, రా రా అంటే ఎవరి దగ్గర రావాలి? వాడికి వాడు పిలిచినాడైతే వానికి సోయలేదు, వానికి నాలుగు ఐదు లేదు, కళ్ళు కనబడతా ఊసులు ఉన్నాయి వానికి. నేను విచిత్రం చెప్తా ఉన్నా. నేను వచ్చేట వాళ్ళని ఎవరితో మాట్లాడమంటావు చెప్పు. ఓడేమో గుట్క నమ్మలేటోడు, ఓడేమో గుడమ్మ తాగేటోడు, ఒకడేమో చేతిలో పత్తాలు పెట్టుకుని తిరుగుతాడు జేబులో, ఎప్పుడు ఇట్లా తీసుకుంటా ఏడ సందు దొరుకుతాడు ఇటు ఇట్లా చేసుకునేటోడు. అరే నేను ఓడో మట్టి అమ్ముకొని బతికేటోడు, నేను ఎవరితో మాట్లాడాలి మరి? రా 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 అంటే ఎవరితో మాట్లాడాలి, ఎవరికి సోయినది? నేను ఒకటే చెప్తున్నా, మాట్లాడడానికి కోసం నేను రెడీగా ఉన్నా. నాది ఆరోపణలు కాదు, నా వాస్తవం కాదు. నేను సాక్షాత్తు కమిషన్ల నారాయణ గారినే నువ్వు రా, నువ్వు అంటున్నావు కదా బాజాబ్తా వస్తా, ఎక్కడికి అవసరం లేదా? నీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంది కదా, అది నీ కాంగ్రెస్ కార్యాలయమా? అది కూడా నా కార్యాలయమే. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఓటర్ని కాదా ఈ నియోజకవర్గంలో? వంద శాతం అందరిది అది, మా అందరి కార్యాలయం అది. అది నీ ఇప్పుడు కూడా నీకు ఇంకా అది కూడా సోయలేదు. ఆ కార్యాలయం కూడా నేనే కట్టించిన, నువ్వు అభివృద్ధి అన్ననే అంటున్నావు, మళ్ళీ ఇది కూడా కట్టించినావు అంటున్నావు నువ్వు. నీకు అది కూడా చెప్తా ఉన్నా నేను, నువ్వు ఏం జరగలేదు అన్న దానికోసం చెప్తున్నా నేను. నువ్వు బాజాబ్ తక్కనే ఉండు, మా వాళ్ళు కూడా ఎవ్వరు రారు, ఇంతమంది అయితే నువ్వు తట్టుకోలేవు, అసలు గుండె వీక్ నీది. నేను కాబట్టి నేను ఒక్కని అంత సింపుల్ గా సింగిల్గా వస్తా. నీకు కావాలంటే చెప్పు, నీ అవకతవకలు నీకు ఎక్కడెక్కడ నీకు తెలుస్తలేదు, నీకు రాసి ఇవ్వడానికి కోసం నేను సిద్ధంగా ఉన్నా. నువ్వెప్పుడు రమ్మంటే అప్పుడు నేను క్యాంప్ ఆఫీస్కే వస్తా, అంతే తప్ప వీడేదో చేసిండు వాళ్ళేదో చేసిన మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. రసమయి బాలకిషన్ అనేటోడు భయానికి లొంగడు, ప్రేమలకు లొంగుతాడు, అభిమానానికి లొంగుతాడు, తల వంచుతాడు తప్ప తప్ప గిసోటి నేను బాగా మస్తు చూసిన, నేను వంద శాతం చూపినా నీకు. కాబట్టి నువ్వు నన్ను భయంతోనో బెదిరింపుతోనో మేము మళ్ళీ వస్తామని ఇక చూసినావా? మళ్ళీ.